అధికార పార్టీ నాయకుల అండ ఉంటే ఏం చేసినా చెల్లుతుందన్న ధోరణితో కొందరు మున్సిపల్ అధికారులు వ్యవహరిస్తున్న తీరు విస్మయానికి గురిచేస్తుంది. మున్సిపల్ కార్పొరేషన్ లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి డివైడర్ల మధ్యలో నాటిన మొక్కలను అడ్వర్టైజ్మెంట్ బోర్డులకు అడ్డుగా వస్తున్నాయన్న నెపంతో ఏకంగా నరికివేయడం వివాదాస్పదమైంది. పట్టణంలోని న్యూటన్ చౌరస్తా నుండి సద్దలగుండు వరకు వెళ్లే ప్రధాన రహదారి వెంట గతంలో డివైడర్లు ఏర్పాటు చేసి లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మొక్కలు కొనుగోలు చేసి సుందరీకరణ పనులు చేపట్టారు. మున్సిపల్ కార్పొరేషన్ తీసుకున్న నిర్ణయాన్ని అప్పట్లో ప్రకృతి ప్రేమికులు హర్షించారు. అందంగా పెరిగిన మొక్కలను అనాలోచితంగా తొలగించడానికి పర్యావరణ ప్రేమికులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. మున్సిపల్ కమిషనర్ దాటవేత ధోరణిలో సమాధానమిచ్చినప్పటికీ అధికార పార్టీకి చెందిన కొంతమంది నాయకుల స్వార్థ ప్రయోజనం కోసమే మున్సిపల్ అధికారులు చెట్లను తొలగించినట్లు తెలుస్తోంది. జిల్లా యంత్రాంగం ఈ విషయమై సమగ్ర విచారణ చేపట్టి మొక్కలను నరికివేసిన వ్యక్తులపై చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
ఇదే విషయానికి సంబంధించి Mahabubnagar municipal corporation commissioner Praveen Reddy మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకున్నాం. సార్, ఈ మధ్యకాలంలో మొత్తం కూడా పట్టణంలో సుందరీకరణలో భాగంగా బ్యూటిఫికేషన్ మొత్తం కూడా డివైడర్ల మధ్యలో చెట్లు కూడా నాటడం జరిగింది. లక్షలు ఖర్చు పెట్టి కూడా దాన్ని మెయింటైన్ చేస్తున్నారు మున్సిపల్ కార్పొరేషన్ నుంచి. కానీ ఏదైతే న్యూటౌన్ నుంచి రాజేంద్ర నగర్ వరకు కూడా మొత్తం కూడా చెట్లని నరికేసిన విషయం మీ దృష్టికి వచ్చింది. ఈ అడ్వర్టైజ్మెంట్ బోర్డు సంబంధించి అడ్డం వస్తున్నాయని చెప్పేసి కూడా ఆ చెట్లు నరకడం జరిగింది. ఇట్లాంటి చర్య తీసుకోబోతున్నారు?
యాక్చువల్గా మీరే నా దృష్టికి తీసుకొచ్చిండ్రు. ఓకే, నేను కూడా అటు మనిషి చూడలేదు, ఎందుకో కానీ చూడలేదు. ఒకవేళ అడ్వర్టైజ్మెంట్ బోర్డుల కొరకే కొట్టినట్టయితే చాలా తప్పు. నేను దాని గురించి క్లియర్గా మీరు చెప్పిండ్రు కనుక దాని గురించి తెలుసుకుంటాను. తప్పనిసరి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం. నాకు తెలిసినంత వరకు ఏంటంటే, ఎవరో వచ్చి అడిగితే నేను తెలుసుకున్న విషయం ఏంటంటే, అక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులకు ఆ చెట్లు అడ్డమవుతున్నాయని చెప్పి, తర్వాత బండ్ల టూ వీలర్స్ మీద పోయే వాళ్ళకు కొద్దిగా ఇబ్బందికరంగా ఉన్నాయని చెప్పి అన్నారు. కానీ నేను చూడలేదు. నేను ఈరోజు ఖచ్చితంగా ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు, ఇక్కడ నుంచి పద్మావతి కాలనీ నుంచి ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా చూస్తాను. మీరు చూపించిన ఫోటోల ప్రకారం అయితే చెట్లు నరికినట్టే ఉంది. అది ఖచ్చితంగా దాని మీద మేము యాక్షన్ తీసుకుంటాం. కాకపోతే కొన్ని ప్లేస్లలో ఏమవుతుంది సార్ అంటే, ఇప్పుడు తీగల కింద ఉన్నటువంటి చెట్లు దాదాపుగా చాలా కాలం క్రితం నాటిన చెట్లు తీగలకు అడ్డం ఉంటున్నాయని చెప్పి కొన్నిసార్లు చెట్లు కొట్టేయడం జరుగుతుంది. తర్వాత పాదచారులకు, తర్వాత టూ వీలర్స్ వెహికల్ వాళ్ళకు కూడా రోడ్ సైడ్ కొద్దిగా చెట్లు గుబురుగా పెరిగిన తర్వాత కొద్దిగా కటింగ్ చేయాలి. కటింగ్ చేసినట్టుగా కాకుండా అది కొట్టినట్టు కనిపిస్తుంది. ఒకవేళ అట్లా కొట్టినట్టయితే ఖచ్చితంగా వాళ్ళ మీద ఖచ్చితంగా చట్టపరంగా అది చర్యలు తీసుకుంటాము. నిజంగా కూడా నిజానికి చెప్పాలంటే కూడా నేను గతంలో పోయినప్పుడు న్యూ టౌన్ నుంచి అక్కడ సద్దలగుండు పోయే వరకు చాలా మంచి బ్రహ్మాండమైన చెట్లు ఉండే, చూస్తాను నేను. అడ్వర్టైజ్మెంట్ బోర్డు కాకపోవచ్చు, తెలుసుకుంటాను నేను. మీరు చెప్పిండ్రు కనుక ఖచ్చితంగా దాని గురించి తెలుసుకుంటాను.
కానీ మీరు నిజంగానే వ్యాపారస్తులకు అడ్డం వస్తుంది, టూ వీలర్ కనపడకుండా అడ్డం వస్తుంది అంటే, కానీ న్యూటౌన్ నుంచి శెట్టి కాంప్లెక్స్ వరకు కూడా పర్మనెంట్ లైటింగ్ అడ్వర్టైజ్మెంట్ బోర్డులు పెట్టారు. అది కూడా మున్సిపాలిటీ పర్మిషన్ లేకుండా ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పి కూడా మా దృష్టికి వచ్చింది. కానీ మున్సిపల్ శాఖ సంబంధించి అసలు సిబ్బంది కావచ్చు, ఇంత జరుగుతున్నప్పటికి కూడా ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు?
యాక్చువల్గా కొంతకాలం క్రితం అంటే మన స్టేట్ ఫైనాన్స్ కమిషన్ చైర్మన్ గారు వచ్చినప్పుడు సార్ అడగడం జరిగింది నన్ను. అప్పుడే కలెక్టర్ గారికి, అడిషనల్ కలెక్టర్ గారికి తెలియజేసినాను నేను. విషయం ఏంటంటే గతంలో మా సిడిఎంఏ గారు గౌరవనీయులు దివ్యా మేడం గారు ఉన్నప్పుడు ఒక సర్క్యులర్ ఇష్యూ చేసిండ్రు. కొన్ని ఆ మధ్య జరిగినటువంటి కొన్ని యాక్సిడెంట్లు ఫ్లెక్సీలతోటి, హోర్డింగ్స్ తోటి కొన్ని జరిగినప్పుడు మా గవర్నమెంట్ నుంచి సర్క్యులర్ వచ్చే వరకు మీరు అందరు దాని గురించి ఏం చేయొద్దు అంటే, ఈ లోపల ఏం చేసిండ్రంటే అంతకుముందు ఉన్నటువంటి హోర్డింగ్స్ వాళ్ళందరూ ఏం చేసిండ్రంటే నామినల్ ఫీజు గత సంవత్సరం ఎట్లా కట్టిండ్రో ఆ సంవత్సరం లాగా ఫీజు చెల్లించి వాళ్ళు అట్లే జరుపుకోవడం జరిగింది. కాకపోతే ఆ ఫైనాన్స్ కమిషన్ చైర్మన్ వచ్చినాడు మా గౌరవనీయులు మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు శ్రీదేవి మేడం గారికి మరి మా సిడిఎంఏ గారికి కలెక్టర్ మేడం గారు ఇన్ఫామ్ చేశారట. మేడం గారు అతి త్వరలో దీనికి సంబంధించినటువంటి సర్క్యులర్ ఒకటి పంపించడం జరుగుతుంది. తప్పనిసరి పంపిస్తుందని ఆశిస్తున్నాం. అది పంపించిన తర్వాత ఇప్పుడున్నటువంటి హోర్డింగ్స్ కానీ, టీ పోల్స్ కానీ, అడ్వర్టైజ్మెంట్ బోర్డ్స్ కానీ వాటన్నిటికీ ఖచ్చితంగా ప్రభుత్వ రేటు ప్రకారం ఖచ్చితంగా వాళ్ళందరి మీద ఖచ్చితంగా వసూలు చేస్తాం మేము.
ఇది Mahabubnagar corporation municipal commissioner Praveen Kumar చెప్తున్నమాట. ఏదైతే నిజంగానే అది జరిగినట్లుంటే మాత్రం చర్యలు తీసుకుంటాం, నా దృష్టికి రాలేదు, దానిపైన వెరిఫై చేస్తాము. ఏదైతే ఇన్లీగల్గా బోర్డులు ఏర్పాటు చేసి సుందరీకరణ ఏదైతే చేసిన చెట్లను ఎవరైతే నరికేసినారో వాళ్ళపైన చట్టరీత్యా చర్య తీసుకుంటామని చెప్పి కూడా కమిషనర్ ప్రవీణ్ కుమార్ రెడ్డి చెప్తున్నారు. కెమెరా పర్సన్ కిరణ్తో శేఖర్ గౌడ్, GS MEDIA, Mahabubnagar జిల్లా.